పట్టభద్రుల గళం బలం మన అల్ఫోర్స్ డాక్టర్ వుట్కూరి నరేందర్ రెడ్డి ఉమ్మడి కరీంనగర్, మెదక్, నిజామాబాద్ పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థికి మొదటి ప్రాధాన్యత ఓటేద్దాం, అత్యధిక మెజారిటీతో గెలిపిద్దాం.
నేను వై అశోక్ కుమార్ను కరీంనగర్ నియోజకవర్గ టీచర్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా నేను పోటీలో ఉన్నాను. నాకు ఉపాధ్యాయ అధ్యాపక సంఘాలు చాలా సంఘాలు నాకు సపోర్టుగా ఉన్నాయి. ఈరోజు ప్రొఫెసర్ కోదండరామ్ గారు జనసమితి పక్షాన నాకు సపోర్టుగా ఇక్కడికి వచ్చి ఉన్నారు. అన్ని జిల్లాల్లో కూడా ఉపాధ్యాయులు, అధ్యాపకులు వాళ్ళు విరివిగా డబ్బుల రాజకీయాలకు భిన్నంగా నన్ను సపోర్ట్ చేస్తూ ప్రచారం నిర్వహిస్తున్నారు. అయితే అనేక మేనేజ్మెంట్లలో రకరకాలైనటువంటి సమస్యలు ఉన్నాయి. స్కూల్ ఎడ్యుకేషన్లో సిపిఎస్ సమస్య, ఆ సమస్య పరిష్కారం కోసము చట్టసభలలో ఉద్యోగుల, ఉపాధ్యాయుల గొంతుగా నేను నిలబడడానికి సిద్ధంగా ఉన్నాను. అదే సమయంలో 317 జీవోకి సంబంధించి సుమారు 4000 అప్లికేషన్లు పెండింగ్లో ఉన్నాయి. స్థానికత లేకపోవడం వల్ల నష్టపోయినటువంటి పరిస్థితి ఉన్నది. దానికి ప్రొఫెసర్ కోదండరామ్ గారి సహకారంతో చట్టసభలలో మాట్లాడి ప్రభుత్వాన్ని ఒప్పించి వాళ్ళకు న్యాయం చేసే విధంగా ప్రయత్నం చేస్తాం. కేజీబీవి యుఆర్ఎస్ ఉద్యోగస్తులకు సంబంధించి మొన్ననే ఒక నెల రోజులు సమ్మె చేస్తున్నారు. సమ్మెకాలపు వేతనం ఇప్పించడానికి, వారికి సర్వీస్ ప్రొటెక్షను, అట్లాగే కనీస వేతనం ఇప్పించడానికి కట్టుబడి ఉన్నాం. అదే సమయంలో మోడల్ స్కూల్స్ సంబంధించి 010 హెడ్ ఆఫ్ అకౌంట్ ద్వారా వేతనాలు ఇప్పించడానికి, హిందీ పీజీటీ పోస్టు క్రియేట్ చేయించడం ద్వారా పదోన్నతులు ఇప్పించడానికి, రెసిడెన్షియల్ స్కూళ్ళకు సంబంధించి టైం టేబుల్ పిల్లలకు అనుకూలంగా లేదు, ఉపాధ్యాయులకు కూడా పిల్లల్ని ట్రైనప్ చేయడానికి ఇబ్బందిగా ఉంది. ఈ పనివేళలను మార్పించడానికి మరి పెద్దల సహకారంతో ఒక ప్రయత్నం చేయడానికి నిర్ణయించుకోవడం జరిగింది. అట్లా రెసిడెన్షియల్ స్కూళ్ళకు సంబంధించి ప్యారిటీ స్కేళ్ళు లేక పని భారం పెరిగి వాళ్ళు ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. వీటన్నిటినీ చర్చించాలి అని అంటే చర్చించడానికి ఒక అవకాశంగా మరి శాసన మండలిని ఉపయోగించుకోవడానికి మేము సిద్ధమై ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇంటర్మీడియట్కి సంబంధించి విద్యార్థులు లేక లెక్చరర్ పోస్టులన్నీ కూడా నింపబడలేక ఉన్న పరిస్థితి ఉన్నది. డైట్, బీఎడ్ కళాశాలలో సంబంధించి కూడా అనేక పోస్టులు, ఒక 25 పోస్టులు ఉంటే కేవలం 2-3 మాత్రమే నింపబడి ఉన్నాయి. రెగ్యులర్ వాళ్ళ లేకపోవడం వల్ల ప్రమోషన్స్ లేక నష్టపోయిన పరిస్థితి ఉన్నది. కనుక ఆ కళాశాలల్లో పోస్టులు నింపడానికి ప్రభుత్వం పైన ఒత్తిడి తేవడానికి ఒక ప్రయత్నం చేసేటువంటి అవకాశం ఉంది. యూనివర్సిటీకి సంబంధించి ప్రైవేట్ యూనివర్సిటీలు పెరుగుతున్నటువంటి పరిస్థితులలో ప్రభుత్వ యూనివర్సిటీలలో ప్రొఫెసర్ పోస్టులను నింపడం లేదు. వాటిని ప్రభుత్వం ఎజెండాలోకి తీసుకురావడానికి ఒక ప్రయత్నం చేసేటువంటి అవకాశం ఉంది. ఇవన్నీ మాట్లాడాలంటే ఒక కన్సర్న్ ఉన్నటువంటి వ్యక్తులతో మాత్రమే సాధ్యమవుతుంది. నేను పాఠశాల విద్యలో ఉపాధ్యాయుడిగా, హెడ్ మాస్టర్గా ఒక 36 సంవత్సరాలు పనిచేశాను. అలాగే ఉపాధ్యాయ ఉద్యమంలో ఏపీటీఎఫ్లో మండలం నుండి రాష్ట్ర స్థాయి వరకు పనిచేశాను. ఈపీటీఎఫ్లో రాష్ట్ర అధ్యక్షుడిగా 2 పర్యాయాలు పనిచేశాను. తెలంగాణ ఉద్యమంలో పెద్దలు చెప్పినట్టు తెలంగాణ జేఏసీ మెదక్ పశ్చిమ జిల్లా చైర్మన్గా పనిచేశాను. విద్యావంతుల వేదికలో పనిచేశాను. విద్యా పరిరక్షణ కమిటీలో పనిచేస్తూ ఉన్నాను. ఇవన్నీ నాకు విద్యారంగ సమస్యల తీవ్రత ఏమిటో అర్థమవుంది. అట్లాగే అందరికీ నాణ్యమైన విద్య అందించడానికి ఒక ప్రాతిపదికగా ఆ జ్ఞానం ఉపయోగపడుతుంది. చట్టసభలలో ప్రజల పక్షాన, ఉపాధ్యాయుల పక్షాన, అట్లాగే పేద ప్రజల పిల్లలకు మంచి నాణ్యమైన విద్య అందించడానికి అవసరమైనటువంటి జ్ఞానాన్ని మా ప్రభుత్వంలో ఉండి ప్రభుత్వంతో మరి సాధించడానికి ఒక ప్రయత్నం జరుగుతుంది. అందుకని మరి ఉపాధ్యాయులు, అధ్యాపకులు నన్ను ఓటర్ జాబితాలో ఉన్నటువంటి సీరియల్ నంబర్ 4లో నా పేరు అశోక్ కుమార్ వై అని ఉంటుంది. దానికి మొదటి ప్రాధాన్యత ఓటు వేయడం ద్వారా నన్ను గెలిపించాలని, నన్ను గెలిపిస్తే తప్పనిసరిగా అధ్యాపకుల పక్షాన, ఉపాధ్యాయుల పక్షాన మాత్రమే ఉంటానని చెప్పి తెలియజేస్తూ నాకు మద్దతు ఇవ్వాలని అందరినీ కోరుతున్నాను. Thank you.
ఇప్పుడు ఈ కరీంనగర్ నియోజకవర్గంలో ఒకవైపు పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నిక జరుగుతున్నది, ఇంకోవైపు ఉపాధ్యాయ ఎమ్మెల్సీ కూడా ఎన్నికలు జరుగుతున్నాయి. ఇక్కడ ఈ ఉపాధ్యాయ నియోజకవర్గం నుంచి, కరీంనగర్ ఉపాధ్యాయ నియోజకవర్గం నుంచి తెలంగాణ జనసమితి తరఫున ఉద్యమకారులుగా నా తరఫున వై అశోక్ కుమార్ గారికి మద్దతు తెలియజేస్తున్నాం. మద్దతు తెలియజేయటం వెనుక కారణం లేకపోలేదు. మొదటిది ఏంటంటే తెలంగాణ ఉద్యమంలో అందరం కలిసి పనిచేసాం కాబట్టి కలిసి పనిచేసిన ఒక ఉద్యమకారుడిని గెలిపించుకోవటం ఇవాళ మనందరి బాధ్యత, అవసరం అని మొట్టమొదట అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. రెండవది ఏంటంటే ఇవాళ చాలా కీలకం. ఆయన ఈ తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న ఈ ఎన్నికల్లో ఎప్పుడు కూడా ఉపాధ్యాయ ఉద్యమం నుంచి వచ్చిన వాళ్ళే ఉపాధ్యాయుల సమస్యల విషయంలో నిబద్ధతతో పనిచేశారు. వాళ్ళకి ఆ సమస్యలు తెలుసు, లోతుపాతులు తెలుసు. ఒక డిఏ సమస్య అంటే ఏంది, పే స్కేల్ విషయం అంటే ఏంది, తర్వాత లీవ్ల సమస్యలు కానీ, ఇవన్నీ ఒక తోటి ఉపాధ్యాయుడికి తెలిసినంతగా బయటి వాళ్ళకి తెలియదు. ఆ కారణాల చేత మరి మన తోటి ఉపాధ్యాయుడు, ఉద్యమకారుడు, చాలా నిబద్ధతతో ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారం కోసం పనిచేసినటువంటి వ్యక్తి, అనేక సంవత్సరాల నుంచి అటు ఉపాధ్యాయుల సమస్యల పైన ఇటు తెలంగాణ కోసం కొట్లాడినటువంటి వాడు. కాబట్టి వై అశోక్ కుమార్ గారికి మద్దతు ఇవ్వాలని చెప్పి మేము నిర్ణయించుకున్నాం. అన్ని జిల్లాలలో కూడా ప్రెస్ మీట్లు పెట్టి ప్రచారం చేసి వై అశోక్ కుమార్ గారి గెలుపు కోసం ప్రయత్నం చేస్తున్నాం. సిద్దిపేట జిల్లాలో ఉన్న టీచర్లకు కానీ, ఈ కరీంనగర్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్ పరిధిలో ఉన్న ఉపాధ్యాయులకు కానీ నేను ఈ సందర్భంగా ఏ సమస్య వచ్చినా మన వెంట నిలబడి మన సమస్యల పరిష్కారం కోసం కొట్లాడుతూ ఉన్నటువంటి వై అశోక్ కుమార్ గారికి మీ మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించవలసిందిగా నేను ఈ సందర్భంగా అభ్యర్థిస్తూ ఉన్నా. ఈ ఎన్నికల్లో వై అశోక్ కుమార్ లాంటి వాళ్ళు గెలిస్తే కొంత ప్రభుత్వంతో కూడా ఎప్పటికప్పుడు మన సమస్యలు చర్చించడానికి, మన సమస్యల పరిష్కారం కోసం నిజాయితీతో పనిచేసేటువంటి ఒక నాయకులకి మనం ప్రోత్సాహం ఇచ్చినట్టయితుంది. కాబట్టి ఆ రకంగా మీరు వై అశోక్ కుమార్ గారికి మద్దతు తెలియజేయాలని చెప్పి, ఓటు వేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము కోరుతూ ఉన్నాం. సరే, పట్టభద్రుల నియోజకవర్గంలో కూడా పార్టీగా మేము మద్దతు ఇచ్చినాం కాంగ్రెస్ అభ్యర్థికి. కానీ ఇవాళ ఈ సందర్భంలో ప్రధానంగా వై అశోక్ కుమార్ గారి విషయమే మాట్లాడటానికి ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.